హలో అందరికీ, ఈరోజు నేను మా గోదావరి జిల్లా స్పెషల్ కొబ్బరి అన్నం చేసి చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. చూడండి, ఇప్పుడు ఇవి 2 కొబ్బరికాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని పాలు వడపోసుకోవాలి. ఇప్పుడు నేను అర కేజీ బియ్యానికి 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. అవి 2 గ్లాసులు వచ్చాయి రైసు. 2 గ్లాసులకి మనము 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అప్పుడే చక్కగా ఉడుకుతుంది. చూడండి, కొబ్బరి పాలు వచ్చేసాయి. ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం శుభ్రంగా కడిగి పెట్టుకుని దానిలో 4 గ్లాసులు కొబ్బరి పాలు పోసుకున్నాను. ఇప్పుడు దీనిలో 2 పెద్ద స్పూన్లతో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక గ్లాసుకి వచ్చి 4 పచ్చిమిరపకాయలు చొప్పున 8 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2 స్టార్ పువ్వులు. ఇవి అర కేజీ బియ్యానికండి. 3 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఒక 6 ఇలాచి, ఒక 5 నుంచి 6 లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే మరో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము గరిటెతో కలుపుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతున్న టైంలో ఒక 2 సార్లు గరిటెతో కలుపుకోవాలి, ఎందుకంటే కొబ్బరి పాలు కదా అడుగంటుతుంది. ఈ కొబ్బరి అన్నం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒక 2 వంతుల వరకు ఉడికిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చక్కగా పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిపై కొంచెం కొత్తిమీర ఇంకొంచెం పుదీనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో కమ్మనైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చికెన్ కర్రీతో తినేయండి, ఎమ్మ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.